అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. WINDOW SEAT VIEWINGకి స్వాగతం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అందమైన ప్రదేశం, ఈ కోనేరు కూడా శ్రీ రామతీర్థం అండి, పుణ్యక్షేత్రం. విశాఖపట్నానికి 65 కిలోమీటర్ల దూరంలోను, విజయనగరానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రం గురించి నాకు తెలిసిన మాటల్లో ఇప్పుడు మీతో పంచుకోబోతున్నాను. ద్వాపర యుగంలో వనవాసం నందు పాండవులు సంచరించిన ప్రదేశంగా ఈ యొక్క రామతీర్థాన్ని చెప్పుకుంటారండి. శ్రీకృష్ణుడు సీతారాముల్ని సమేత లక్ష్మణ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించినట్టుగా కూడా ఇక్కడ స్థల పురాణం ఉంది. ఎందుకనగా త్రేతాయుగంలో సీతాదేవి వనవాసం చేసేటప్పుడు లవకుశులు కూడా ఈ యొక్క ప్రాంతంలో సంచరించారని చెప్పి కథలు ఉన్నాయండి. ఆ విధంగానే ఇక్కడ త్రేతాయుగము ద్వాపరయుగానికి సంబంధించిన జాడలు కొండపై మనకి ఇక్కడ స్థానికులు గైడ్లుగా మనకి చెబుతూ ఉంటారు. ఈ యొక్క దేవాలయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు భద్రాచలం ప్రభుత్వ లాంఛనాలతో శ్రీరామ కళ్యాణం జరపబడేదండి. రాష్ట్రం విభజించిన తర్వాత భద్రాచలం తెలంగాణ ప్రభుత్వంలోకి చేరిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీరామ కళ్యాణ పట్టాభిషేకం చేయటం కోసం రెండు దేవాలయాలను ఎంచుకున్నాయి. అందులో ఒకటి కడప జిల్లాలో ఉన్న ఒంటిమిట్ట, రెండవది విజయనగరం జిల్లాలో ఉన్న శ్రీరామ తీర్థం అండి. ఈ రెండు దేవాలయాల్ని పరిశోధన చేసి ఒంటిమిట్టకు ప్రభుత్వ లాంఛనాలతో శ్రీరామ కళ్యాణం చేసేలాగా నిర్ణయాలు తీసుకున్నారు. మరిన్ని విషయాలతో ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. ఉంటాను.